అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం 46వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని నాలుగవ భాగం ధ్యానము యోగములో నాలుగవ అంశం యోగము తర్వాతి భాగం విందాం. శ్రీ భగవాన్ సాధారణంగా ఏ ఆసనంలో కూర్చుంటారు? ఏ ఆసనమా? హృదయాసనంలో. ఏది సుఖంగా ఉంటే అదే నా ఆసనం. దానినే సుఖాసనం అంటారు. సుఖాన్నిచ్చే ఆసనమన్నమాట. హృదయానికి సంబంధించిన ఆ ఆసనం ప్రశాంతంగా ఉంటుంది, సంతోషాన్నిస్తుంది. అందులో ఉన్నవారికి వేరే ఏ ఆసనము అవసరం లేదు. భగవాన్, భగవద్గీత కర్మయోగాన్నే బలపరుస్తున్నట్లుంటుంది. యుద్ధం చేయమని అర్జునుణ్ణి ఒప్పిస్తాడు శ్రీకృష్ణుడు. జీవితంలో ఎన్నో మహత్కార్యాలను సాధించి ఆయన కార్యాచరణ పరాయణత్వానికి ఆదర్శప్రాయుడు అయినాడు కదండి. నీవు దేహానివి కావు, నీవు కర్తవి కావు అంటూ ప్రారంభిస్తుంది గీత. స్వామి, ఆ మాటలకు అంతరార్థం ఏమిటి? తాను చేస్తున్నాననే భావం లేకుండా పనిచేయాలన్నమాట. అహంకారం సమసిపోయినప్పుడు కూడా పనులు కొనసాగుతూనే ఉంటాయి. ప్రతి మనిషి ఏ ప్రయోజనం కోసమో రూపం దాల్చాడు. తాను కర్తనని అతను భావించినా భావించకపోయినా ఆ ప్రయోజనం నెరవేరుతుంది. స్వామి, కర్మయోగం అంటే ఏమిటి? కర్మ పట్ల అనాసక్తత లేక ఫలితం పట్లనా? తాను కర్తను అన్న భావం లేకుండా ఉండటమే కర్మయోగం అంటే. అన్ని కర్మలు వాటంతటా అవే సాగిపోతాయి. అంటే కర్మ ఫలితాల పట్ల మమకారం లేకుండా ఉండటమా? కర్త అంటూ ఎవరైనా ఉన్నప్పుడే ఈ ప్రశ్న ఉదయిస్తుంది. నేను కర్తని అని భావించవద్దనే అన్ని శాస్త్రాలు చెప్తాయి. స్వామి, కర్మయోగం అంటే కర్తృత్వ బుద్ధిరహిత కర్మ, అంటే కర్తృత్వ భావం లేని కార్యాచరణం అన్నమాట. అవును, అదే. కార్యాచరణ పరాయణమైన జీవితం గడపాలని గీత బోధిస్తుంది కదండి. అవును, కర్త లేని కార్యాచరణం. భగవాన్, ఏమీ చేయకుండా ఉంటే కర్మ ఎట్లా సాగుతుంది? కర్మయోగానికి స్థానమేది? అసలు కర్మ అంటే ఏమిటో అర్థం చేసుకోవాలి. ఎవరి కర్మ, ఎవరు కర్త, వీటి విషయం విచ్ఛేదించి సత్యాన్వేషణ కొనసాగిస్తే చివరికి ఆత్మలోనే ప్రశాంతంగా నిలవాల్సి వస్తుంది. ఆ స్థితిలో కూడా పనులు కొనసాగుతూనే ఉంటాయి.
నేనేమీ చేయకపోయినా పనులు ఎట్లా కొనసాగుతాయి స్వామి? ఈ ప్రశ్నని అడిగేదెవరు? ఆత్మ మరెవరైనానా? ఆత్మకి పనులలో నిమిత్తమేమైనా ఉందా? ఈ ప్రశ్న వేసేది ఆత్మ కాదు, రెండోది, ఆత్మ కంటే వేరైనది.
అంటే ఆత్మకి పనులకి సంబంధం లేదని స్పష్టమే కదా. ఇంకా ఆ ప్రశ్న ఎట్లా ఉదయిస్తుంది?
స్వామి, నాకు కర్మయోగం అనుసరించాలని ఉంది. ఇతరులకు నేను ఏ విధంగా సహాయపడగలుగుతాను?
నీవు సహాయపడటానికి ఎవరున్నారు? ఇతరులకి సహాయపడబోయేది ఎవరు? ముందు ఆ విషయాన్ని అర్థం చేసుకో. మిగిలినవన్నీ వాటంతట అవే చక్కబడతాయి.
అంటే ఆత్మసాక్షాత్కారం పొందటం అన్నమాట. నాకు ఆత్మసాక్షాత్కారం అయితే ఇతరులకి లాభం ఏమిటండి?
ఇతరులకి నీవు చేయగలిగిన పరమోత్తమమైన సహాయం అదే. నిజానికి నీవు సహాయం చేయవలసిన ఇతరులు ఎవ్వరూ లేరు. నగల విలువను కట్టే ఆచారి వాటిలోని బంగారాన్నే గమనిస్తాడు. అట్లాగే సాక్షాత్కారం పొందినవాడు గమనించేది ఒక్క ఆత్మనే. దేహంతో తాదాత్మ్యం చెందినప్పుడే నామరూపాలున్నాయి. దేహాత్మ బుద్ధిని దాటితే మిగిలినవన్నీ మాయమవుతాయి. సాక్షాత్కారం పొందినవాడు ప్రపంచాన్ని తనకన్నా భిన్నంగా చూడడు.
ఇతరులకు సహాయపడటానికి సాధువులు జనంలో కలిసిపోవటం మంచిది కాదా అండి?
కలిసిపోవటానికి ఇతరులు అంటూ ఎవ్వరూ లేరు. ఆత్మ ఒక్కటే ఉన్న సత్యమంతా. ఆత్మనిష్ఠుడై ఉండటం వల్లనే సాధువు ప్రపంచానికి సహాయపడతాడు. అహంకారం లేని స్థితిని చేరుకోవటమే ప్రపంచానికి నీవు చేయగల మహోపకారం. ఆ స్థితిని అందుకోవటం వల్ల ప్రపంచానికి సహాయపడలేను అని నీవు అనుకుంటే ప్రపంచపు సమస్యలని నీ సమస్యలని కూడా భగవంతునికే అర్పించు.
భగవాన్, దుఃఖంలో మునిగి ఉన్న ప్రపంచానికి నేను సహాయం చేయనక్కర్లేదా?
నిన్ను సృష్టించిన శక్తే ప్రపంచాన్ని కూడా సృష్టించింది. నిన్ను కాపాడినట్టే ఆ శక్తి ప్రపంచాన్ని కాపాడగలదు. ఈ ప్రపంచాన్ని భగవంతుడే సృష్టించినట్లయితే దాని సంగతి చూసుకోవలసింది ఆయనే, నీ పని కాదది.
భగవాన్, స్వరాజ్యం కావాలన్న కోరిక సరియైనదేనా?
అటువంటి కోర్కే స్వార్థంతోనే ప్రారంభిస్తుంది. కానీ కార్యరూపంలో అది మనిషి దృక్పథాన్ని విశాలం చేస్తుంది. వ్యక్తి దేశంలో విలీనమైపోతాడు. అట్లా విలీనమవటం మంచిదే. దానినే నిష్కామ్య కర్మ అంటారు.
ఎంతో శ్రమ తరువాత, ఎన్నో త్యాగాల తరువాత స్వరాజ్యం సిద్ధిస్తే ఆ పరిణామానికి సంతోషించటంలో తప్పేముంది స్వామి?
తాను పనిచేసేటప్పుడు వ్యక్తి తనను తాను దివ్యశక్తికి అంకితం చేసుకోవాలి. ఆ శక్తి యొక్క మహత్తుని ఎప్పుడూ మనస్సులో ఉంచుకోవాలి, మరువరాదు. అటువంటప్పుడు సంతోషించటమంటూ ఎట్లా సంభవం? తన పనుల ఫలితాన్ని గురించి కూడా అతను పట్టించుకోకూడదు. అప్పుడే అది నిస్వార్థమైన కర్మ అవుతుంది.
మాస్టర్స్, పుస్తకంలోని 5వ భాగం అనుభూతి గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్, వరంగల్.